కార్మికుల అండదండలతోనే తన తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు మంత్రి స్థాయికి ఎదిగారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా స్పష్టం చేశారు. అందుకే కార్మిక వర్గానికి ఎల్లవేళలా తమ కుటుంబం కృతజ్ఞతతో ఉంటుందన్నారు. అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక తాడితోట సంహిత కన్వెన్షన్ హాలులో మేడే వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ట్రేడ్ యూనియన్ అధ్యక్షుడు గౌతమ్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విభిన్న రంగాలకు సంబంధించిన కార్మికులకు అతిథుల సమక్షంలో సాలువా కప్పి ఘనంగా సత్కరించారు. ముందుగా కార్మిక పక్షపాతి పోరాట యోధుడు జక్కంపూడి రామ్మోహన్ రావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రాజా మాట్లాడుతూ చిన్న పెద్ద అనే తేడా లేకుండా కార్మికులు ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏ సమస్య వచ్చినా తప్పకుండా వారికి అండగా నిలిచి పరిష్కారం కోసం కృషి చేస్తామని అన్నారు.
నాటకాలు ఆడేటువంటి ప్రభుత్వాలు కానీ వ్యక్తులు కానీ మట్టి గర్చుకుపోతారు. దానికి నిదర్శనం కూడా కనపడుతోంది. ఇవాళ గోడ కూలిపోయి ఎన్ని ఏడుగురు చనిపోయారు. దానికి కాంట్రాక్టర్లు ఉన్నారు, ఆఫీసర్లు ఉన్నారు, నాయకులు ఉన్నారు, బ్రహ్మాండంగా కడుతూనే ఉన్నారు. కూలిపోయేటువంటి గోడ కట్టి ఎనిమిది మంది ప్రాణాలు తీసుకున్నారు. తిరుపతిలో ప్రాణాలు తీసుకున్నారు. ఇక్కడే రాజమండ్రిలో, ఇదే రాజమండ్రిలో ఇరవై తొమ్మిది మందిని బలి తీసుకునేటువంటి కార్యక్రమం తీసుకున్నది చంద్రబాబు నాయుడు గారు.
అధికారంలో ఉన్నటువంటి సమయంలో అధికార కార్యక్రమాలు, ప్రభుత్వపరమైనటువంటి కార్యక్రమాలతో హడావిడిగా గడిచిపోయింది. బట్ ఇంకా కాస్త ట్రేడ్ యూనియన్స్ ని స్ట్రెంగ్తన్ చేయాల్సినటువంటి అవసరం, మరింత మీకు దగ్గర అవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. డెఫినెట్ గా వచ్చేటటువంటి రోజుల్లో మీ అందరితోని మరింత దగ్గర అయ్యేటటువంటి కార్యక్రమం, ఎవరికి ఏది చిన్న సమస్య ఉన్నా కూడా మీ సొంత ఇంట్లో మనుషుల్లాగా, మీ సొంత తమ్ముడుగాను మీ బిడ్డగాను ఖచ్చితంగా మీతో మరింత దగ్గర అయ్యేటటువంటి కార్యక్రమం చేస్తాము అనేటువంటి మాటని కూడా తెలియజేస్తూ, చాలా మంది సీనియర్ నాయకులు, నాన్నగారితో ప్రయాణం చేసినటువంటి వాళ్ళు, ట్రేడ్ యూనియన్ల పట్ల మరింత పట్టున్నటువంటి వాళ్ళు, అవగాహన కలిగినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఖచ్చితంగా.
గుర్తింపు తెచ్చుకున్నటువంటి నా భర్త జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని యొక్క ప్రతి అడుగులోనూ కార్మిక సోదరుల యొక్క అండా దండ ఉన్నదనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఒక జననేతగా ఎదిగారు అంటే ఖచ్చితంగా అందులో ప్రతి విషయంలోనూ కూడా మీ శ్రమ ఉంది. ఆయన ఎదుగుదలలో ప్రతి చోట మీ యొక్క ఆశీస్సులు ఉన్నాయి.